Everyone, welcome to another vlog. ఈరోజు వచ్చేసి డే టెన్ లెవెన్ ఐడియా లేదు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. అండ్ <laughs> ఇవాళ నిన్న నైట్ ఫుల్ వాన పడిందని ఇక్కడ ఆపినాం. ఆపగానే వాన ఆగి టెంట్ టెంట్లు తీయగానే మళ్ళీ వాన స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు కానీ వానలోనే వెళ్దాం. నేను నైట్ అయితే లిటరల్లీ రోడ్ ఏం కనిపించలేదు, అంటే ఫుల్ ఫోకస్ ముందర వైజర్ మీద, ఇది వైజర్ మీద వా వాన చినుకులు పడి అట్లీస్ట్ రోడ్ కనిపించకుండా ఎన్ని గుంతలు గుద్దినా నాకే ఐడియా లేదు. ఇంకా నయ్యం రిమ్కి ఏం కాలే. అండ్ బ్యాక్ ఆన్ హైవే వెళ్దాం పదండి. ఇంకా ప్యాకింగ్ చేసుకుంటున్నారు. Let's go to Hyderabad. ఈ రోజు నాన్ స్టాప్ కొట్టేద్దాం. నేను ప్రెసెంట్ గాగా ఏదో ఊరు దగ్గర ఉన్నా, కుప్పల్కి దగ్గరలో ఉన్నా. ఏదంటే హూబ్లీ టు హోస్పేట్ పోయే హైవే మీద. ఈ హైవే కొంత దూరం అయితే సూపర్ హైవే. పెట్రోల్ బంక్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. బండి నాది విచిత్రంగా సౌండ్ చేస్తుంది, ఏంటి ఏందనేది హైదరాబాద్ వెళ్ళినప్పుడు కనుక్కోవాలి. సక్సెస్ఫుల్ వాన కూడా ఆగిపోయింది, మళ్ళీ పడకపోతే మంచిది, పడితే కానీ చుక్కలు చూస్తాం. అండ్ ప్రస్తుతానికి back on highway on Hubli Hospete Chitradurga highway. చూడండి సౌండ్ టక టక టక్ విచిత్రంగా సౌండ్ చేస్తుంది ఇంజన్, ఎందుకనేది కనుక్కోవాలి. లైట్గా పడుతుంది వాన. ఎన్నో విండ్ మిల్స్ ఉన్నాయి, మేబీ థౌజండ్ పైనే ఉంటాయి అనుకుంటా. ఇక్కడ అక్కడ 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 వామ్మో ఫుల్ ఉన్నాయి. సౌండ్ వెరైటీగా వస్తుంది బండిలో, లాగచ్చా లాగొద్దు కూడా తెలియదు. హండ్రెడ్ స్పీడ్ పోతే సౌండ్ అనిపించట్లేదులేండి, ఎయిటీ స్పీడ్ వెళ్తే ఎక్కువ సౌండ్ చేస్తుంది. మంచి రోడ్ వస్తుంది మంచి రోడ్ వస్తుంది అనుకుంటాం కానీ మంచి రోడ్ వస్తూనే లేదు. ఘోరమైన గుంతలు అవే ఉన్నాయి. ఇదేం సౌండ్, ఆహాహాహా ఏమైందో ఏమో ఇంజన్కి మొత్తం పొగలు వెళ్తున్నాయి ఇంజన్ నుంచి.
నార్మల్గా నీకు వెళ్తుంది అట్లా? అట్లా వెళ్తుందా ఎప్పుడన్నా?
వెళ్ళదు కానీ ఇక్కడ ఏమైనా ఆయిల్ పడితే వెళ్తుంది.
సౌండ్ అయితే వేరే వస్తుంది. నాకు ఇందాకనే అనిపించింది, నువ్వు నా పక్క నుంచి ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళినావు చూడు, ఇప్పుడు టర్ర అని వస్తుంది అది.
అది చైన్ స్ప్రే దాని మీద పడి పొగలు వస్తున్నాయి. ఇంజన్ ఆయిల్ పర్ఫెక్ట్ ఉంది. కొత్త కియా ఏ రేంజ్లో ఎక్కించిండు కదా. ఇంకా టీఆర్ నెంబర్ కూడా ఉంది. ఆ మధ్యలో అట్లా వేసి పెడితే ఎక్కియకుండా ఎట్లా ఉంటారు మళ్ళీ, ఏం బోర్డు లేదు ఏం లేదు. రాత్రిపూట వచ్చింటే మనం ఎక్కుతుంటే దాడికి వాడి పొగలు వస్తున్నాయి.
వస్తాయి మరి బరాబర్.
కడిగింది ఆ బండి. అది గ్యాస్ కిట్టేరా, సైలెన్సర్కి ఇంజన్కి మధ్యలో గ్యాప్ వచ్చింది. ఏంటో తగిలినట్లుంది. షూజా ఏంద్రా నాయన ఇట్లుంది, అడవిలాగా ఉంది మొత్తం. ఒక టిఫిన్ తిన్న ఒక షాప్ లేదు.
బ్రో రోడ్ ఏంది ఇంత దరిద్రంగా ఉంది అసలు.
ఎన్ని కిలోమీటర్లు వచ్చినా తెలుసా?
అట్లనే బాగుంటుంది మరి.
ఒక
ఎంత
అటు సైడ్ ఇంకా దళిద్రంగా ఉంటుంది.
ఫార్టీ కిలోమీటర్లు.
అంతే. ఇప్పుడు మనకి ఎప్పుడు ఎక్కడి మంచి నీకు పర్ఫెక్ట్
ఈ రోడ్ ఇంకా బెటర్ అబ్బా, బాగుంది ఇది, ఇంకా బాగుంది రోడ్ ఇది.
అసలు గోవాకి
ఇంకా బాగుంది.
మధ్య మధ్యలో టఫ్ అవుతుంది.
రూట్ మొత్తం ఇట్లానే రా, నువ్వు ఎట్లకి వెళ్ళి పోయినా గింతే ఉంటుంది సగం.
ఆ మధ్యలో ఇట్లాంటివి వస్తే కొంచెం టఫ్లే కానీ
ఉమ్. ఇంకా బె-
కండిషన్ బాగుంది. వన్ హండ్రెడ్ కొట్టచ్చు మంచిగా.
నేను కొడుతున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం ముందర.
నా చూడు సౌండ్ చూడు. మనం ఫోన్ చేద్దామా మహేష్కి?
సౌండ్ వేరే ఆన్ ఉన్నది.
ఇంజన్లో వస్తలేదు కదా, సైలెన్సర్లో వస్తుంది.
అది ఊసిపోయింది అనుకుంటా, లూజ్ అన్నట్టు. మెయిన్ హెడ్ దగ్గరే లూజ్ అయింది.
అయిందా?
ఇంజన్ హెడ్ ఉంది కదా, అదే సైలెన్సర్ స్టార్ట్ అయ్యేది అక్కడే పోయింది.
ఆ.
ఫ్రంట్ నుంచే వస్తుంది.
బా
ఎట్లయితే ముడతామయ్యా
ఆ టైట్ చేయాలంటే టైట్ చేయాలంటే షోరూమ్ పోవాల్సింది.
షోరూమ్ పోవాలా హైదరాబాద్.
హైదరాబాదేనా? ఐదు వందల కిలోమీటర్లు పోతుందా బండి? ఐదు వందలు పోతుందా? కానీ సౌండ్ వస్తుంది అంతేగా. మధ్యలో ఏం బోర్డు పెట్టలే, ఏం పెట్టలే, డైరెక్ట్ వేసి తప్పని పెట్టిన. సీట్ కవర్లు కూడా తీయలే ఇంకా. టీఆర్ నెంబర్ బండి, Karnataka twenty twenty T R six zero seven zero one eight. Seat కవర్లు ఇంకా రాళ్ళు గీళ్ళు అద్దం గిద్దం. ఎయిర్ బ్యాగ్స్ లేవా దీనికి? ఉన్నారో చచ్చిపోయారు. ఎయిర్ బ్యాగ్స్ ఆన్ కాలే. సీట్ బెల్ట్ వేసుకోకపోతే ఖచ్చితంగా దెబ్బలు గట్టిగా తగిలింటాయి వాళ్ళకు. ఆరో రోజుకే ఇది అయిందా? కానీ అది నైట్ అయినట్లుందిరా, అది మధ్యలో ఇది ఉంది కదా డివైడర్ పెట్టిన, వీలదేనా అది కారు? ఎయిర్ బ్యాగ్లు ఆన్ కాలే కదరా ఇంతమంది గుద్దుతే.
అయ్యే ఉండొచ్చు.
లేవు ఎయిర్ బ్యాగ్స్ లేవు లోపల.
అప్పే.
कब हुआ?
रात में, कल रात।
कल रात में हम भी आना सोचे मगर बीच में कैंप करके सो गए। <laughs>
कौन सा मॉडल है भाई सोनेट में? सोनेट एक्सएल कैसे?
Sonet Sonet
Sonet Sonet
Sonet కొత్త కొత్త మోడల్.
हाँ కొత్త మోడల్ है।
कल रात से इधर ही है। आप ही ड्राइव करते थे? ये बीच में का कुछ ऐसा रखे तो ये उनका प्रॉब्लम है ना।
इधर से व्हीकल आएगा, फोकस लेके, फोकस लाइट डाल के।
हाँ,
बारिश था कल।
कंप्लेंट करना नेशनल हाईवे अथॉरिटी को।
वो कंप्लीट करे तो फोटो
air bags open नहीं
हम्म
वही प्रॉब्लम, वो क्यों ओपन नहीं हुआ वही पता नहीं चल रहा।
एक बार फोटो చేస్తే పంపిద్దామని फोन में।
आप कुछ नहीं हुआ ना?
हमको कुछ नहीं हुआ, बट एयरबैग्स ओपन नहीं हुए।
वो वही देख रहा हूँ।
अभी नीचे का डैमेज हुआ ना, इसमें इसमें प्रेशर लगाए तो फिर
विथ हम इधर लगना चाहिए
इधर इधर ऐसा
इधर ए ए एंगल में प्रेशर रहता है।
कि पूरा रोटेशन हुआ दो राउंड, तो भी वो एयरबैग्स नहीं ओपन हुआ,
दो राउंड मारे मगर तुम्हारा कुछ नहीं हुआ।
कुछ नहीं हुआ।
सीट बेल्ट है ना?
రెండు రౌండ్లు కొట్టింది.
थोड़ा बहुत।
ఓ అమ్మో అంటున్నది. ఏ ఇది చిన్నగా బుజ్జిగా ఉంది బస్ స్టాండ్.
నా బండి విచిత్రంగా విచిత్రంగా సౌండ్ ఇంకా ఎక్కువ అవుతూ పోతుంది. ఓ ఫ్రంట్ గ్యాస్ కిట్ పోయింది, పంచర్ అయింది. ఏం చేయాలో అర్థమవుతలేదు. పంచర్ అయినట్లుంది అది ఫ్రంట్ టైర్. ఓ ఏంది ఈరోజు ఇన్ని అడ్వెంచరస్, లాస్ట్ నా అడ్వెంచరా ఇప్పుడు. టైర్ కట్ అయిందా? ఓకే, నడుస్తుంది ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళే వరకు. మొత్తానికి పంచర్ అయింది. స్టాక్ టైర్ ఇది, కంపెనీ ఇచ్చింది, కంపెనీ టైర్.
మొత్తం మీ కంపెనీదే వస్తుంది.
లేదు లేదు, షోరూమ్ ఇచ్చిన టైర్ ఇది, బండి టైర్.
దొరుకుతుంది, అవుట్ అవుట్ సైడ్లో దొరుకుతుంది. షోరూంలో అంటే అదే కంపెనీ, ఇదే కంపెనీ వాళ్ళు చేయలేదు టైర్. బైక్ పెద్దదైంది పంచర్, తెలిపెట్టలేదు.
రెండు పెట్టడానికి ట్రై చేయరా? పెద్ద హోల్ పడ్డది, టైర్ కూడా చినిగిపోయింది. ప్రస్తుతానికి ఏదో సెట్ చేస్తున్నాడు. ఈ సైజ్ టైర్ కూడా లేదంట వీళ్ళ దగ్గర. మెల్లగా ఎయిటీ నైంటీ స్పీడ్లో వెళ్ళాలనుకున్నా, అదే స్పీడ్లో హైదరాబాద్ వరకు కంటిన్యూ అయ్యి టైర్ మార్చేయాలి. Welcome to central bus station అంట. దీంట్లో సెంట్రల్ కాకుండా ఇంకోటి కూడా ఉందా? ఫుల్ ఉంది రష్. Welcome to Koppal. పోయేదారిలో ఇంకా మంచి మంచి ఊర్లు చూసుకుంటూ వెళ్దాం కర్ణాటకలో. ఇప్పుడు ఈ డిస్టిక్ హోస్పేట్ డిస్టిక్ కాకుండా మళ్ళీ సింధనూరు డిస్టికా ఐడియా లేదు. ఓ రెండు డిస్టిక్లు మా దాటి రాయచూర్ డిస్టిక్ కూడా దాటాలి. మహబూబ్నగర్ డిస్టిక్ దాటి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి తెలంగాణలో. Okay, it's time to say bye to this highway also. ఈ హైవేకి నాకు చాలా పెద్ద సంబంధం ఉంది. ఈ గుంతల వల్ల నా Scilencer గ్యాస్ కిట్టే ఊడిపోయింది. దాని రియాక్షన్ ఈ సౌండ్ ఇప్పుడు. పదండి గంగావతి సైడ్ వెళ్ళిపోదాం. ఈ రోడ్ అన్న బాగుంటుందా, అడ్వెంచరస్గా ఉంటుందా తెలియదు. నా బండి కష్టపడి అతికిచ్చిన మష్రూమ్స్ మళ్ళా పోయినాయి. తిప్పి తిప్పి కొడితే యాభై కిలోమీటర్ కూడా రాలే. ఇప్పుడు మళ్ళీ పంచర్ అయింది. ఇప్పుడు నేను థర్డ్ గేర్లో వేసి ఫార్టీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ స్పీడ్లో పోతున్నా. ఏమన్నా కానీ గంగావతిలో ఈరోజు టైర్ మార్పియాల్సిందే, ఇట్లా సౌండ్ వస్తే ఎవరు రాని. కానీ పది కిలోమీటర్లు పెద్ద హోల్ పడ్డది. పది కిలోమీటర్ల కోసం వంద రూపాయలు ఖర్చు పెట్టిన. యా డన్ డన్ డన్. గంగావతిలో ఏదన్నా అపోలో షోరూమ్ వరకు పోతే చాలు. ఎక్కువ స్పీడ్ పోవద్దన్నాడు, మెల్లగా పోదాం. दूसरी जगह किधर मिलेगा अभी?
दूसरे जगह पर तो आपको हॉस्पिटल
हॉस्पिटल बिलो फिर वापस जाना पड़ेगा।
फिर आपको इसलिए तो सिंधनूर,
सिंधनूर आ गए ना, बोल
सिंधनूर तक तो जाता है गाड़ी
ఏమైంది లేదట్నా? नहीं है
उसका पा
नहीं स्टॉक ही नहीं।
कौन सा भी नहीं है
ये वन टेन एटी सेवेंटी है। कल एक टायर ऑर्डर दे के गया है, टू डेज लेट होता है पीछे का फिलहाल
इधर, किधर भी नहीं मिलता अभी।
इधर किधर भी नहीं
एम आर एफ में
सर। आज संडे है ना, पूरा मार्केट बंद है। आपको मिलेगा तो सिंधनूर,
ఎన్ని కిలోమీటర్స్
कितना किलोमीटर है?
सिंधनूर यहाँ से फोर्टी फोर्टी से फिफ्टी किलोमीटर,
మన రోటేనా అది?
मन रूट है।
కానీ
जब तक हवा रहता नहीं रहता बोल के देखो।
वही डाउट है क्योंकि टायर को इधर पूरा मार लगा है,
ఫార్టీ
हाँ
నికల్ जा रहा पूरा अभी।
यही है ना।
हाँ నానా కష్టాలు పడి రెడీ అయింది. మూడు గంటల కష్టము. ఇంకా ఈ సౌండ్ అట్లనే ఉంది, కటకట కటకట సౌండ్. ప్రస్తుతానికి ఈ కటకట సౌండ్తోనే హైదరాబాద్ వెళ్ళాలన్నమాట. బంపర్ ఆఫర్ అన్నట్లు రెండు ప్రాబ్లమ్స్ వచ్చినాయి మొత్తానికి. ఫు ఇక్కడ బండి మంచిగా అయింది. సౌండ్ వినండి ఒకసారి. ఓ ఎంత స్మూత్ అయిపోయిందో మళ్ళా ముందులాగా. ఏమెక్కింది ఏం kilo. Done done done, bike is ready. పోయి తిందాం పదండి. ఇంకేం ఈ ఐకాన్ అట్లనే ఉంది, ఇంజిన్ ఇష్యూ ఐకాన్. ఈ బండి సెట్ అయిపోయింది, పర్ఫెక్ట్ అయిపోయింది. ఫిఫ్టీ రూపీస్ తీసుకొని సెట్ చేసిండు. అదే అక్కడే తెప్పించుకుంటే అయిపోతుండే, ఇంత దూరం తెచ్చుకున్నాను ఎక్కువ సౌండ్ వచ్చే అంతవరకు. అండ్ ఇప్పుడు ఫుల్ ఆకలిస్తుంది, ప్రశాంతత కూడా ఉంది. పోయి తిని స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ ఆంధ్ర భోజనం చాలా ఫేమస్ సింధనూరులో, అక్కడ వెళ్తున్నాం. అదే వంశీ వెళ్దాం. ఓకే, సక్సెస్ఫుల్గా హోటల్ వివేరా గ్రాండ్లో బిర్యానీ తిన్నాం, మటన్ బిర్యానీ సూపర్ ఉంది బిర్యానీ. అండ్ ప్రస్తుతానికి బయటికి అలా తిరగొద్దామని వెళ్తున్నాం. ఇంకా మేము ఎక్కడో ఉన్నాం అనుకోకండి, ఇంకా సింధనూరులోనే ఉన్నాం. ఇంకా సింధనూరు నుంచి నైంటీ కిలోమీటర్స్ రాయచూర్ ఉంది, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చేసి హైదరాబాద్ ఉంది, టూ టెన్ కిలోమీటర్స్. ఎంత టైం పడుతుందో చూద్దాం. అండి ఇది ట్యాపెట్ సౌండ్, అది Scilencer ఫ్రంట్ది ఊడిపోయింది కదా, సెట్ చేసినందుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళిపోదాం హైదరాబాద్. లాస్ట్ సిగ్నల్ దగ్గర ఉన్నాము, మెయిన్ సిటీ లోపల. ఎయిటీ పర్సెంట్ ఉండే, ఇంకా ఎయిటీ సెకండ్స్ ఉండే, ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ అయ్యింది. అందుకే బండి ఆఫ్ చేసుకొని పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి జవార్గి అంటే గుల్బర్గా సైడ్ జవార్గి ఏమో వన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ అంట. మాస్కి అనే ఊరు నాకు తెలియదు, మేబీ రాయచూర్ సైడే ఉండొచ్చు. రాయచూర్ వచ్చేసి నైంటీ కిలోమీటర్స్. వెళ్దాం పదండి ఒకసారి, ఎందుకన్నా మంచిది, మళ్ళీ ఎయిర్ లీక్ అవుతుందా లేదా అని ఒకసారి ఫ్రంట్ టైర్లో చెక్ చేసుకొని వెళ్దాం. ఈరోజు ఏందో నాకు లేనిపోని లేనిపోని అన్నీ అడ్వెంచరస్ ఇవి వస్తున్నాయి. వీళ్ళేంది ఇట్లా చూసి నవ్వుతున్నారు? నేను ఏమన్నా విచిత్రంగా అనిపిస్తున్నా నేను అబ్బా మీకు? ఓహో వెళ్దాం పదండి. ఎక్కడి నుంచి బ్రో?
ఇక్కడే నిర్మాణం ఇక్కడే. ఆ రోజు మిస్ అయ్యాం బ్రో బన్నీ సార్.
ఓకే, నీకు Instagram లో నేను చూసిన, నేను నువ్వు మెసేజ్ చేసినావు,
Instagram బ్రో.
నువ్వు నువ్వు నాకు మెసేజ్ చేసినావా?
నాకు తెలీదు మీరు వస్తారని.
అవునా, నీ నీ ఫేస్ గుర్తుకుంది.
బన్నీ Selfie bro.
Okay right.
ఓకే, మరి బ్యాక్ ఆన్ హైవే. మళ్ళీ ఒక చిన్న డ్రోన్ షాట్ తీసాము. ఇట్లా నైట్ అయిపోతుంది, నైట్ వరకు హైదరాబాద్ రీచ్ అవ్వాలి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయింది. ఇక్కడ నుంచి ఎంత లేదన్నా ఫైవ్ అవర్స్లో హైదరాబాద్, గూగుల్ టైమింగ్ ప్రకారం ఫైవ్ అవర్స్, మేము కూడా ఫైవ్ అవర్స్లో రీచ్ అవుతాం మ్యాక్సిమం. పదండి స్టార్ట్ అయిపోదాం. ఈ ఈ స్ట్రెచ్ కొంచెం బాగుండదు, ఒక సిక్స్టీ కిలోమీటర్ స్ట్రెచ్ అయిపోయినాక రోడ్ మంచిగా అవుతుంది అనమాట. ఓకే let's go, పోదాం పదండి. దగ్గర ఆపు. అయ్యా ఈ గుంతలేంద్ర అయ్యా, చాలా ఘోరంగా అయిపోయింది రోడ్ ఇది. లాస్ట్ టైం కంపేర్ చేసుకుంటే వానలకి ఇంకా భయంకరంగా అయిపోయింది. మనకు గుంతల రోడ్డు వదిలేలాగా లేదు హైదరాబాద్ పోయే వరకు. అబ్బా నీ బ్యాగులు పడిపోయేటట్లు ఉన్నాయి చూసుకో కొంచెము. ముందర డెడ్ ఎండ్ దగ్గర ఆపు, డెడ్ ఎండ్ ఉంటుంది. అయ్యో నువ్వు బ్యాగ్ని గుంజు ఫస్ట్, టెంట్లను కాదు. ఫస్ట్ ముందర పోయి ఆపు, లైట్ ఉన్న చోట ఆపు. ఇక్కడ ఆపుకో, ఆపుకో పక్కకి. అందరూ రోడ్ దిగే నడుపుతున్నారు, అట్లా నేను గుద్దేగల. హైపర్ రైడర్ ఏంది హైప్గా నడప నడపట్లే ఈరోజు. ఏక్ నెంబర్ పే మారో బాహర్ ఆతా ఫిర్. ఓకే ఇక్కడ పెట్రోల్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ కిतना है litre petrol?
Eighty three
Eighty three है. ओके तेलंगाना में कितना?
eighty seven eighty nine
okay चार रुपये बचा, నాలుగు రూపాయలు మిగిలిచ్చినాం. మంచిదేగా. హైపర్ రైడర్దా? ఏ ఓ గాడి కాయనా బిల్? సిక్స్ ఎయిటీ అయింది హైపర్ రైడర్. నైంటీ కరో డన్. ఫుల్
నాకు సిక్స్ సెవెంటీ అయింది.
సిక్స్ ఎయిటీ అయిందిరా. ఓకే సక్సెస్ఫుల్గా వాన కూడా స్టార్ట్ అయిందన్నమాట. నాకైతే రోడ్ ఏం కనిపిస్తలేదు. అయ్యో ఇది గుంతలు ఒక బంపర్ ఆఫర్ మాకు. అండ్ ఇప్పటికైతే కెమెరా లోపల పెట్టేద్దాం, ఎక్కువ అవుతుంది వాన, ఎక్కువ అవుతుంది వాన. జీరో విజిబిలిటీ, ఏముందనేది కూడా తెలుస్తలేదు ముందర. అమ్మో గుంతలు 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 గుంతలు. ఈ గుంతల రోడ్ స్పీడ్ బ్రేకర్ ఒకటి చూసినా, అమ్మో ఇక్కడ లెఫ్ట్కి రా, లెఫ్ట్కి రా, ఈ ఈ లెఫ్ట్ తీసుకోవాలి హైదరాబాద్కి. అది సిటీ లోపలికి వెళ్తాం. ఇది మంచి రోడ్ ఉంటుంది. కెమెరాలు కెమెరాలు మొత్తం లోపల పెడదాం. ఇంకా వాన పడినా ఏం పడినా నాకు అనవసరం. అది చేస్తున్నాను ఎక్కిన Hyderabad, Mahabubnagar. Okay done, let's go. ఇప్పుడు కొంచెం బెటర్. పెద్ద లైట్ వేద్దామా వద్దా? ముందే ఆర్టీ ఆఫీస్ ఉంది. And it's time to say bye for Karnataka, welcome Telangana. ఏందినా bye bye అంటున్నాడా, వెళ్ళిపో అంటున్నా? ఓహోహోహో, బార్డర్ దగ్గర ఘోరంగా ఉంది రోడ్డు మొత్తం. రాయచూరు నుంచి ఇట్లనే ఉందనుకోండి. బైపాస్లో ఒకటి బాగుండే. Side please. ఓహోహోహోహో, గుంత ఓవర్టేక్ చేద్దానికి కూడా ప్లేస్ లేదుగా. Done done done. Okay, మో speed breaker. Devasugur. Marikel is twenty one kilometres, Mahabubnagar eighty six. ఒరే మక్తల్, మరికెల్ కాదు, మహబూబ్ నగర్ ఎయిటీ సిక్స్ అంట. మహబూబ్ నగర్ వరకు ఫోర్ లేన్ రోడ్ రాదు. మహబూబ్ నగర్ దాటి ఇంకో ఇరవై కిలోమీటర్లు పోవాలన్నమాట. Welcome to Krishna river. Me full water ఉన్నాయి కానీ మీకు కనిపిస్తున్నాయి లేదు, నాకు ఐడియా లేదు. ఇదే ఇదే పురుగులు గట్టిగా వచ్చి పడుతున్నాయి నా లైట్లకి. ఓహో, ఓకే ఓకే బాగుంది. ఎవరు నాయన, అరే మొత్తం ఓపెన్ అయింది. అట్ లాస్ట్ తెలంగాణలోకి వచ్చినప్పుడు మంచి రోడ్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో అసలు, పర్ఫెక్ట్ రోడ్ అట్ లాస్ట్. వెళ్ళిపోదాం పదండి. పడుతుంది తెలంగాణలో ఎంటర్ అవ్వగానే ఫుల్ వాన పడుతుంది. ఇప్పుడే దాన్ని వాటర్ ప్రూఫ్ చేసేసిన గోప్రోని. ఎంజాయ్ the visuals. ఎట్లా సౌండ్ రాదులేండి.
ఇక్కడ అక్కడ వాన ఉంది, ఇక్కడ వాన లేదు చూడండి, లైట్కి పడుతుంది ఇక్కడ వాన. ముందుకెళ్తే వాన లేదు, వీడేమో ఆపిండు. లేదు వాన లేదు. అరే వంద మీటర్లు పోతే వాననే లేదు, వాన అస్సలు లేదు ఆడ. లేదు నిజంగా లేదురా. అరే హండ్రెడ్ మీటర్స్లో లేదురా నిజంగా. వీడియో రికార్డింగ్ చూపించాలా? సక్సెస్ఫుల్లీ మహబూబ్నగర్లో వచ్చేసినాము. స్ట్రైట్ వెళ్దాం అనుకున్నా కానీ ఈ బైపాస్ the Bhoothpur route తీసుకొని successfully back on highway. Highway పేరు వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనమాట. ఇక్కడ నుంచి స్పీడ్ పెరుగుతుంది. ఇంకా ఈ హైవే చాలాసార్లు చూపించిన, ఇంకా డైరెక్ట్ ఇంట్లో కలుద్దాం. ఈరోజు నా బండి మామూలు చుక్కలు చూపించలే, ఎన్ని ఒక ఆరు సార్లు పంచర్ చేయించుకుంటా ఆరు వందలు పోగొట్టుకొని వచ్చిన. అండ్ ఇప్పటికైతే సేఫ్లీ హోమ్ రీచ్ అయినా. మొత్తం ఫ్రంట్ టైర్ గాలి తగ్గిపోయింది, ఎలా కింద మీద పడి తీసుకొచ్చేదాన్ని. అండ్ ఇవన్నీ లైవ్ అప్డేట్స్ Instagram లో వస్తాయి. మీరు ఒకవేళ Instagram ఫాలో కాకపోతే link will be in description, అది ఫాలో అవ్వండి. అండ్ కొంచెం టైర్డ్ ఉన్నా ఏమనుకోకండి. అండ్ నా కార్ కూడా మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది, ఎవరు బయటికి తీయనట్లున్నారు. ఒకసారి స్టార్ట్ చేసి అది కూడా సెట్ చేయాలి రేపు మార్నింగ్. అండ్ ప్రస్తుతానికి ఇంతటితో ఈ కొంకన్ సిరీస్ అనేది ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ సిరీస్ టోటల్ చూశారు అంటే ఒకవేళ నా నేను చేసిన అడ్వెంచర్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Anil signing off, bye, meet you in next series.